అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
నమస్తే, welcome to iDream. నేను మీ లక్ష్మి. కరోనా మళ్ళీ విజృంభిస్తోందా? కోవిడ్ కష్టాలు తప్పవా? ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో కూడా కరోనా పాజిటివ్ కేసులు నమోదవుతూ ఉండటం తీవ్ర భయాందోళన రేపుతోంది. విశాఖలో ఒక వివాహితకు కరోనా పాజిటివ్ ఉంటే కడపలో మరొక రెండు పాజిటివ్ కేసులు నమోదవటం ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఒక ప్యానిక్లోనికి వెళ్తున్నారు. దీంతోనే వైద్య ఆరోగ్య శాఖ కూడా అలర్ట్ అయింది. మళ్ళీ మాస్క్ తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవాలి, సోషల్ డిస్టెన్స్ పాటించాలి. ఒకప్పుడు కోవిడ్ నైన్టీన్ సిచ్యువేషన్లో ఏవైతే మనం కేర్ తీసుకున్నామో అవన్నీ తప్పనిసరిగా పాటించాల్సిందే, కోవిడ్ నుంచి దూరంగా ఉండాలి అంటే అంటూ అనేక సూచనలు, జాగ్రత్తలు కూడా ఇప్పటికే రివీల్ చేసి చేయడం జరిగింది. సో దీనిపైన మాట్లాడదాం. చాలా వరకు కోవిడ్ అనేటప్పటికీ ప్రతి ఒక్కరూ కూడా ఒక రకమైన ప్యానిక్లోనికి వెళ్ళిపోతూ ఉంటారు. రకరకాల ఆలోచనలు ఉంటాయి, రకరకాల డౌట్స్ కూడా ఉంటూ ఉంటాయి. వాటిపైన క్లారిఫికేషన్ తీసుకుందాం. డాక్టర్ వీరేన్ గారు మనతో పాటు ఉన్నారు, ఇన్ఫెక్షన్స్ స్పెషలిస్ట్. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే మేడం.
సో జనరల్గా ఎన్నో డిసీజెస్ మనం చూస్తూ ఉన్నాం, ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు కూడా భయపడరు. కానీ కోవిడ్ అనేటప్పటికీ ఆ సిచ్యువేషన్స్ అందరికీ కళ్ళ ముందు అలా కదలాడుతూ ఉంటాయి, భయం వేస్తుంది. సో ఇప్పుడు మళ్ళీ పాజిటివ్ కేసులు ఒక్కొక్కటి నమోదవుతూ ఉండటం, అసలు ఏం చెప్తారు కోవిడ్ నైన్టీన్ కోసం? ఇప్పుడు మళ్ళీ కరోనా అంటున్నారు, అవే సిమ్టమ్స్తో ఉంటుందా లేకపోతే ఏంటి?
సో కోవిడ్లో భయానికి కారణం అనేది మెయిన్లీ ఒకటి కారణం, ఎందుకంటే ఇది పబ్లిక్కే కొత్త కాదు, డాక్టర్స్ కూడా కొత్త. గత మూడేళ్ల ముందు ఎవరికీ కూడా కరోనా వైరస్, కోవిడ్ నైన్టీన్ వీటి గురించి ఎవరికీ తెలియదు.
పరిచయం లేని పేరు.
పరిచయం లేని పేరు, పరిచయం లేని డిసీజ్ మాకు కూడా కొత్తే.
ఎస్,
ట్రీట్మెంట్స్ ఎవాల్వ్ అవ్వడం కూడా మేము కూడా నేర్చుకున్నాం, పబ్లికే కాదు మేము కూడా ఎలా ట్రీట్ చేయాలి పేషెంట్ నేర్చుకున్నాం. ఇది ప్రథమ కారణం దీని గురించి భయం రావడానికి. ఇకపోతే మీరు అడిగింది ఇప్పుడు కూడా ముందు కోవిడ్ వేవ్స్ లాగే ఉంటుందా లేదా అనేది. So it is too early to tell. ప్రస్తుతానికైతే అక్కడక్కడ అడపదడప కేసులు నమోదవుతున్నాయి. సివిరిటీ కూడా ప్రస్తుతానికి అంతగా లేదు. సో మనం ప్యానిక్ అవ్వడం కాకుండా మన సురక్షితలో మనం ఉండడం బెటర్ ప్రస్తుతానికైతే.
better.
కేసెస్ పెరుగుతాయంటే పెరగచ్చు. ప్రస్తుతానికి క్లైమేట్ కూడా చేంజ్ అవుతుంది, అడపాదడప వర్షాలు, ఇదే టైం వైరసెస్ అన్నీ విజృంభించే టైం ఇది.
Yes
రెస్పిరేటరీ వైరసెస్ అంటారు, కోవిడ్ కానీ ఫ్లూ కానీ బర్డ్ ఫ్లూ, ఇవన్నీ రెస్పిరేటరీ వైరసెస్, శ్వాసకోశం సంబంధించిన వైరస్లు.
yes
ఇవన్నీ వర్షాలు పడినా సడన్గా వింటర్ సమ్మర్ నుంచి మెల్లగా రైనీ సీజన్ వింటర్కి వెళ్ళినా అప్పుడు ఎక్కువ విజృంభిస్తాయి. ఇప్పుడు కేసులు పెరగడం కానీ ఇవన్నీ చూడొచ్చు. సివియరిటీ ఉంటుందా లేదా అనేది ఆ మ్యూటేషన్స్ బట్టి, ఆ వేరియంట్స్ బట్టి కూడా ఉంటుంది. సో ఇది సివియర్ వేరియంటా కాదా ప్రస్తుతానికి అనేది ఇంకా గవర్నమెంట్ దాని మీద రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఉంది.
yes ఎస్ సార్. ఇప్పుడు హాట్ సమ్మర్లో కూడా మనకి రెయిన్స్ పడుతూ ఉన్నాయి, దీంతో కూడా కొంతమందికి వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. అంటే ఈ ఇన్ఫెక్షన్స్కి ఇప్పుడు కోవిడ్ నైన్టీన్ లక్షణాలకి ఏమైనా డిఫరెన్సియేషన్స్ గమనించవచ్చు అంటారా? ఇక్కడే చాలా వరకు పేషెంట్స్ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అయ్యో అంటే కోవిడ్ నైన్టీన్లో ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి, మాకు ఇప్పుడు ఫీవర్ ఉంది, తలనొప్పి వస్తుంది, కాళ్ళు చేతులు పీకుతున్నాయి, అయితే మాకు కూడా పాజిటివ్ ఉండుంటుందా అనే ఆలోచన ఉంటుంది. సో ఈ రెండింటికి డిఫరెన్సియేషన్ ఏం తెలుసుకోవచ్చు అంటారు?
ఓకే, మీరు అడుగుతుంది దగ్గు, జలుబు, జ్వరం, వైరల్ ఫీవర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కోవిడ్ నుంచి ఎలాగ మీరు డిఫరెన్షియేట్ చేయాలో అడుగుతున్నారు.
General viral fevers. Yes.
So ఈ రెండు ప్రారంభం అవ్వడం అయితే ఒకలాగే ఉంటాయి. జలుబు, దగ్గు, గొంతు నొప్పి, జ్వరం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి రెండు ఒకేలా ఉంటాయి, ప్రారంభం అవుతాయి. ఓకే, ఫ్లూ సివియర్ అవ్వచ్చా అంటే ఫ్లూ కూడా అప్పుడప్పుడు సివియర్ అయ్యి జనాలు హాస్పిటల్ అడ్మిట్ అయ్యే పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ percentage of flu cases severe అవ్వడం చాలా తక్కువ. అది పాయింట్ వన్ పర్సెంట్ అయితే కోవిడ్లో వన్ పర్సెంట్కి వస్తుంది అది. సో ఓన్లీ మనం టెస్ట్ చేసుకోకుండా పేషెంటే కాదు ఏ డాక్టర్ కూడా ఇది ఫ్లూవే, నార్మల్ వైరల్ జ్వరమే, లేదా ఇది కోవిడ్ అని ఎవ్వరూ చెప్పలేరండి.
ఓకే.
టెస్ట్ చేసుకోకుండా ఎవరూ చెప్పలేరు. ఇప్పుడు టెస్టింగ్ ఎప్పుడు చేయించుకోవాలని మీరు అడిగితే ప్రతి జలుబు దగ్గుకి చేయించుకునే రోజులు ప్రస్తుతానికైతే ఇంకా రాలేదు. లేదు నాకు జ్వరం మూడు నాలుగు రోజులు దాటిపోతుంది, ఆయాసం వస్తుంది, పల్స్ ఆక్సిమీటర్లో ఆక్సిజన్ తక్కువ అవుతుందంటే ఖచ్చితంగా టెస్ట్ చేయించుకోవడం మంచిది.
ఇమీడియట్గా అలర్ట్ అయిపోవాల్సిందే.
టెస్ట్ చేయించుకోవడం మంచిది.
Yes sir. So Covid అనేటప్పటికీ ప్రతి ఒక్కరు వ్యాక్సినేషన్ వేస్తే మనం ఎంత ప్రొటెక్ట్ అవుతామో అని అనుకున్నామో, ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడం కోసం రకరకాల ఎక్స్పెరిమెంట్స్ కూడా చేస్తున్నాం సార్. వాళ్ళు చెప్తున్నారా వీళ్ళు చెప్తున్నారని కాదు, ఫస్ట్ ఏది చెప్పినా మనకి ఇమ్యూనిటీ పవర్ పెంచేసుకుంటామేమో అన్న ఆ కాన్సెప్ట్ కూడా కొంతమందికి రివర్స్ కొట్టింది. సో ఇప్పుడు మళ్ళీ అదే ట్రెండ్లోనికి వెళ్లకుండా ఏం చెప్తారు?
So as an infection specialist immunity అనేది ఓన్లీ కోవిడ్ కాదు, అన్ని వైరల్ ఇన్ఫెక్షన్కి మన రోగ నిరోధక శక్తి అనేది చాలా ఇంపార్టెంట్. రోగ నిరోధక శక్తి పెంచుకుంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ రావు అని నేను అన్నాను. ఇప్పుడు ఎవరికైనా కోవిడ్ ఉంటుంది, నా మీద దగ్గితే నాకు వస్తుంది, కానీ అతనిలో సివియరిటీ ఎక్కువ అవ్వచ్చు. కానీ రోగ నిరోధక శక్తి అనేది, ఇమ్యూనిటీ అనేది బాగుంటే యాజ్ అన్ ఇన్ఫెక్షన్ స్పెషలిస్ట్ ఖచ్చితంగా నేను చెప్పగలను, మోస్ట్లీ సివియరిటీకి వెళ్ళరు, హాస్పిటల్ అడ్మిషన్కి వెళ్ళరు, ఇది మనం చెప్పగలం. సో రోగ నిరోధక శక్తి పెంచుకోవడం మంచిదా అంటే మంచిది అది, కానీ వన్ డే ప్రాసెస్ కాదు, దానికి ఏదైనా మ్యాజిక్ మెడిసిన్ అంటూ ఏమీ లేదు.
ఓకే.
ఓవర్ the time మన డైట్లో విటమిన్ సి ఉన్న వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటే over one to two months పెరుగుతుంది. ఇదే కరెక్ట్ టైం అది పెంచుకోవడానికి. సో అందరూ ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఉన్న డైట్ ఇంక్రీజ్ చేసుకుంటే రోజు కానీ అట్లీస్ట్ నిమ్మరసం, నిమ్మరసం మ్యాంగోస్ మ్యాంగోస్ ఇప్పుడు అవైలబుల్, వాటిలో అన్నింటిలో విటమిన్ సి ఉంటుంది.
Yes, seasonal fruit.
అవి రెగ్యులర్గా తీసుకుంటే టూ మంత్స్లో ఇమ్యూనిటీ బిల్డప్ అవుతుంది. Then chances of you going into severity తక్కువ అవుతాయి. That is so we can protect our selves by increasing our immunity.
Yes sir. Sir, generally seasonal infections అనేటప్పటికి చాలా రకాలు చూస్తూ ఉంటాం. సో ఇప్పుడు పిల్లల్లో ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం, ఈ ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయి?
సో ప్రస్తుతానికైతే మీరు ముందు వచ్చిన కోవిడ్ వేవ్స్ చూస్తే రెండు ఏజ్ గ్రూప్స్ మెయిన్గా చెప్పారు, బాగా చిన్నపిల్లలు, వృద్ధులైన వాళ్ళు.
వీళ్ళకి బాగా ఖచ్చితంగా సివిరిటీ వస్తుందని చెప్పారు. ప్రస్తుతానికి కేసులు తక్కువ ఉన్నాయి కాబట్టి కమెంట్ చేయడం కొంచెం కష్టం. చిన్నపిల్లలకి ఇంకా ఈ కొత్త వేరియంట్లు చిన్నపిల్లల్ని ఎక్కువ ఇచ్చేస్తే కమెంట్ చేయడం కష్టం. కానీ ఒకటి మాత్రం చెప్పగలం, ఎప్పుడైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో, అంటే చాలా డిసీజెస్ ఉంటాయి వాటిలో ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. షుగర్ ఉన్నవాళ్ళు, హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, డయాలసిస్ మీద ఉన్నవాళ్ళు, ఇంకేమైనా immune related diseases, rheumatological diseases అంటారు, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అవి ఉన్న వాళ్ళకి ఇమ్యూనిటీ ఎలాగో తక్కువ ఉంటుంది. ఆర్ ఇమ్యూనో సప్రెసెంట్స్ వాడేవాళ్ళు చాలామందికి ట్రాన్స్ప్లాంట్లో అవయవ మార్పిడి చేస్తారు, వాళ్ళకి ఇమ్యూనిటీ సప్రెస్ చేస్తారు, మెడిసిన్స్ ఇస్తారు.
Okay.
వాళ్ళందరికీ అండ్ వృద్ధులకి వీళ్ళకి వస్తే మాత్రం సివిరిటీ ఎక్కువ ఉండే ఛాన్స్ మళ్ళీ ఎక్కువ ఉంది. చిన్నపిల్లలకి ఇంకా ప్రస్తుతానికి తెలియదు కాబట్టి మనం అంత ఎక్కువ దాని గురించి మాట్లాడకూడదు.
Yes yes sir.
కేసులు పెరిగే కొద్దీ మనకు అర్థమైపోతుంది.
So మీరన్నారు Covid nineteen first thing first time వచ్చినప్పుడు డాక్టర్స్కి కూడా అదొక experiment. So how to treat అనేది మీరు కూడా నేర్చుకొని మేము మాకు చెప్పడం వల్ల మేము అలర్ట్ అయ్యాం. సో ఇప్పుడు ఈ సీజన్లో వస్తున్న కోవిడ్ లక్షణాలు ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా ఎలాంటి సిమ్టమ్స్ బయటపడటం లేదు కాబట్టి చెప్పలేకపోవచ్చు. కానీ ఎలాంటి అలర్ట్ అంటే కోవిడ్ అనేటప్పటికి ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేది మాస్క్, సోషల్ డిస్టెన్స్ అండ్ ఇంకా హైజీన్ మెయింటైన్ చేయటం. ఏం చెప్తారు మీ సజెషన్స్?
రెండు విషయాలండి. ఒకటి, మనం పబ్లిక్లో ఎలా ప్రవర్తించాలి అండ్ ఇంట్లో ఎలా ప్రవర్తించాలి సిమ్టమ్స్ వస్తే.
Yeah.
Symptoms రాకముందు మనం పబ్లిక్ గ్యాదరింగ్స్ అనేవి ఒకవేళ మీకు కంపల్సరీగా వెళ్ళాలి అంటేనే వెళ్ళండి. Don't go to parks or other public gatherings just because you want to go out. Okay, number one. రెండోది, ఒకవేళ గ్యాదరింగ్స్ వెళ్ళాల్సి వచ్చింది, పెళ్ళి లేకపోతే ఇంకేమైనా గ్యాదరింగ్ ఖచ్చితంగా మీరు వెళ్ళాలి, మీ ఫ్యామిలీ వెళ్ళాలి అన్నప్పుడు మాస్కులు ధరించడం ఖచ్చితంగా మంచిది. అక్కడ ఎవరికైనా జలుబు దగ్గర ఉంటే ఖచ్చితంగా వాళ్ళ నుంచి కొంచెం దూరంగా ఉండడం మంచిది. రెండోది, మీకు వస్తే సిమ్టమ్స్ మీరు ఎలా చేస్తారు, మిగతా వాళ్ళని ఎలా కాపాడుకుంటారు. మీకు ఏ సిమ్టమ్స్ స్టార్ట్ అయినా, జలుబు దగ్గుతో స్టార్ట్ అయ్యిందో అనుకుంది, అది మూడు నాలుగు రోజులకి ఎక్కువ అవ్వచ్చేమో, కానీ మొదటి మూడు నాలుగు రోజుల్లో కూడా మీరు మిగతా వాళ్ళకి ఇచ్చే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
Yes.
So మీరు ఖచ్చితంగా మాస్క్ వేసుకుని ఇంట్లో కూడా. అండ్ మీరు కోవిడ్ వేవ్స్ గుర్తుంచుకుంటే ఎవరికైతే సిమ్టమ్స్ ఉన్నాయో వాళ్ళు ఒక రూమ్లో పరిమితం అయ్యేవారు.
అవును సార్, ఐసోలేటెడ్.
అది ఇప్పుడు కూడా పాటించడం మంచిది. టోటల్ ఐసోలేషన్ అని మనం అలా భయపెట్టాల్సిన అవసరం లేదు జనాల్ని, టోటల్ ఐసోలేషన్.
కానీ జాగ్రత్త.
కానీ జాగ్రత్త ఖచ్చితంగా అవసరం. బయట ఉన్నప్పుడు మాస్క్ వేసుకోండి, లోపలికి వచ్చిన ఇంట్లోని మీ రూమ్కి వెళ్ళే ముందు మాస్క్ వేసుకోవడం మంచిది. మీరు ఒకే టేబుల్ దగ్గర అందరూ భోజనం చేసినా సరే ఆ ఆ డిస్టెన్స్ చాలు మనం రావడానికి. సో వాళ్ళు వేరేగా ఉన్న సిమ్టమ్స్ తగ్గే వరకు, లేదు నాకు సిమ్టమ్స్ పెరుగుతున్నాయి, నాలుగు రోజులు అయిపోయింది జ్వరం తగ్గలేదు, ఐదు రోజులు అయిపోయింది జ్వరం తగ్గలేదు, టెస్టింగ్కి వెళ్ళడం మంచిది ఖచ్చితంగా.
అప్పుడే చెప్పారు డాక్టర్స్ అందరూ కూడా మాస్క్ అనేది మన లైఫ్లో ఇంకా ట్రావెల్ అవ్వాల్సిందే అని. కాకపోతే కాస్త రిలాక్స్ అయ్యాం కాబట్టి మాస్క్ల ఊసు లేదు, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతోంది. ఒకవేళ మనకి ఫీవర్ వచ్చినా మనం మాస్క్ ఇంట్లో పెట్టుకుంటే పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా అయ్యో వీళ్ళ ఇంట్లో కోవిడ్ కేసు ఉందేమో అని అనుకుంటారేమో అని చెప్పి చాలా వరకు ఇలాంటి కేర్ తీసుకోవడానికి కూడా అలా భయపడుతూ ఉంటారు. బట్ వెరీ క్లియర్గా మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
సో మాస్కింగ్ అనేది ఇప్పటి వరకు జనాలకి అర్థమైందని అనుకుంటాను. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఎక్స్పీరియన్స్ ఉంది two Covid waves.
Yes yes sir.
Covid is no more a new disease, number one, that is an advantage. ముందు నేను చెప్పినప్పుడు అప్పుడు అందరికీ కొత్త, డాక్టర్స్ కొత్త, ఇప్పుడు మాకు కొత్త కాదు. We know what to do with our patient, we know to how to track them and we know how to treat the disease.
Yes.
This is the major advantage. ఇది మేజర్ అడ్వాంటేజ్ మనకున్నది ఈసారి కోవిడ్లో. సో కంగారు పడాల్సిన విషయం లేదు. కానీ మనని మన కుటుంబ సభ్యుల్ని కాపాడుకోవడానికి మనం మాస్క్ ధరించడం మన రెస్పాన్సిబిలిటీ అది.
మన రెస్పాన్సిబిలిటీ అది.
అండ్ పబ్లిక్లో కూడా మన రెస్పాన్సిబిలిటీ. సో మాస్క్ ధరించడం ఆల్రెడీ అందరికీ అలవాటు అయిపోయింది. అండ్ అంతగా జలుబు దగ్గు బాగా ఇది వస్తుందంటే అప్పుడు చేతులు కడుక్కోవడం ఎలాగో నేను చెప్పాల్సిన అవసరం లేదు.
Yes
శానిటైజర్లు మళ్ళీ వాడకంలోకి వస్తాయి అండ్ వాడకంలోకి రావాలి కూడా.
ఎస్
అండ్ మీరు హాస్పిటల్స్ ఎక్కడైనా ఎవరైనా అడ్మిట్ అయినప్పుడు కూడా హాస్పిటల్స్లో ఉంటాయంటే ఉంటాయి ఖచ్చితంగా మాస్క్, శానిటైజర్, ఈ రెండు అందరూ వాళ్ళ జేబులో పెట్టుకుని తిరగాల్సిన టైం వచ్చేసింది.
ఎస్ సార్, మీరు ఎక్స్క్లూజివ్లీ ఇన్ఫెక్షన్స్కి ట్రీట్ చేస్తూ ఉంటారు కాబట్టి, స్పెషలిస్ట్ కాబట్టి, ఇన్ఫెక్ట్ అయిన తర్వాత ట్రీట్మెంట్ ఇది సెకండ్ థింగ్. కానీ అసలు ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయి సార్? జనరల్గా మనం చేసే మిస్టేక్స్ ఏంటి డైలీ లైఫ్లో?
కాబట్టి ఇన్ఫెక్షన్స్ వచ్చాక సివియర్ అవ్వడం రెండు విషయాలు మేడం. ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలంటే మన రోగ నిరోధక శక్తి కానీ మన హెల్త్ కానీ పీక్ లెవెల్స్లో ఉండాలి, పారామౌంట్ లెవెల్స్లో ఉండాలి. అప్పుడు ఇన్ఫెక్షన్స్ మ్యాక్సిమం మనం ప్రివెంట్ చేయగలం.
ఓకే.
అలాగని ఇప్పుడు దోమ కొడితే మలేరియా వస్తుందంటే వస్తుంది. మీ ఇమ్యూనిటీ ఎలా ఉన్నా మలేరియా వస్తుంది మేడం, ఎలా ఉన్నా వస్తుంది. సో మిగతా ఈ వైరసెస్ లాంటి వాటిని కొంచెం మనం కాపాడుకోగలం. అండ్ ఒకవేళ ఇన్ఫెక్షన్ వచ్చినా సివియర్గా ఉండకూడదంటే మీ ఇమ్యూనిటీ బాగుండాలి.
ఓకే.
ఇమ్యూనిటీ తక్కువైన వాళ్ళకి, ఇమ్యూనిటీ ఎక్కువ ఇద్దరికి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. కానీ ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి, రోగ నిరోధక శక్తి ఎవరికైతే తక్కువ ఉంటుందో వాళ్ళకి చాలా సివియర్ అవుతుంది అది.
ఓకే.
సో సివియర్ అవుతే లైఫ్ థ్రెటనింగ్ ఉంటుంది.
జనరలీ మన బాడీ పార్ట్స్లో దేని ద్వారా ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశం ఉంటుంది?
సో ఇన్ఫెక్షన్స్ అనేవి ప్రతి బాడీ పార్ట్ని, ప్రతి అవయవాన్ని ఎఫెక్ట్ చేయొచ్చు.
లైక్ ఎక్కువ నెయిల్స్ అని చెప్తా ఉంటారు కదా సార్, మనం తీసుకునే ఫుడ్ నుంచి.
లేదు, ఫుడ్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఓన్లీ పొట్టకి సంబంధించింది. ఇన్ఫెక్షన్స్ బ్రెయిన్ నుంచి కాలు వరకు ఎక్కడైనా రావచ్చు. బ్రెయిన్ ఇన్ఫెక్షన్ బ్రెయిన్ ఫీవర్ అని పిలుస్తారు, ఎన్కెఫలైటిస్ అని పిలుస్తారు, బ్రెయిన్ ఇన్ఫెక్షన్ అది.
ఓకే.
దాని తర్వాత కిందకు వస్తే మీకు హార్ట్లో ఒక ఇన్ఫెక్టివ్ ఎండోకార్డైటిస్ అని ఇంకో ఇన్ఫెక్షన్ ఉంది, లంగ్స్లోకి వస్తే న్యూమోనియా అని ఉంది, పొట్టలోకి వస్తే పొట్టలో ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, జెనైటల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, హెచ్ఐవి ఉంది, లైంగికంగా సంక్రమించే ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి.
ఓకే.
అలాగే కాళ్ళలో డయాబెటిక్ ఫుట్, diabetes వాళ్ళకి అల్సర్స్ ఏమైనా దెబ్బ తగిలితే హీల్ అవ్వవు, ఆ డయాబెటిక్ ఫుట్ ఇన్ఫెక్షన్. సో ఇన్ఫెక్షన్లు ఒక్కటే కా మొత్తం బాడీలో ఏ అవయవాన్నైనా ఇది చేయగలిగింది ఇన్ఫెక్షన్స్. సో ఏ అవయవాన్నైనా రావచ్చు. ప్రతి ఇన్ఫెక్షన్కి అది ఒక ప్లేస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కోవిడ్ మెయిన్లీ ఏ అవయవాన్ని ఇన్ఫెక్ట్ చేస్తుందో నేను చెప్పక్కర్లేదు, లంగ్స్ ఇన్ఫెక్ట్ చేస్తుంది.
Yes.
అలాగే ప్రతి బ్యాక్టీరియాకి ప్రతి ఇన్ఫెక్షన్కి బాడీలో ఒక పార్ట్లోకి వెళ్ళి కూర్చుంటుంది అది. అలాగే సో ఇన్ఫెక్షన్ అనేది ఏ బాడీ పార్ట్నైనా ఇన్ఫెక్ట్ చేయొచ్చు.
ఎస్ ఎస్ అంటే main thing one to one అంటే ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందటానికి రీజన్ మెయిన్గా మనం దగ్గిన తుమ్మిన ఇతరుల పైన ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తుంది కాబట్టి ఫస్ట్ మనం మాస్క్ వేర్ చేయడం అనేది బాగా నేర్చుకున్నాం.
There is no body part.
సో ఈ రకంగా ఇలాంటి ఇన్ఫెక్షన్స్ నుంచి దూరంగా ఉండాలన్నా రెగ్యులర్ లైఫ్లో ఏ ఫుడ్ ఎక్కువగా మనం తీసుకుంటే ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసుకోవచ్చు?
రోజు మీ డైట్లోనే ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఖచ్చితంగా ఇంక్లూడ్ చేయండి. అండ్ ఏదైనా విటమిన్ సి సప్లిమెంట్స్ సప్లిమెంట్స్ కూడా అవసరం లేదు మీకు. విటమిన్ సి సప్లిమెంట్ సింపుల్ నిమ్మరసం, అది అన్ని సీజన్స్లో దొరుకుతుంది మీకు నిమ్మకాయ అనేది.
ఓకే
ఇప్పుడు మామిడి పళ్ళు ఉన్నాయి, నెక్స్ట్ ఆరెంజెస్ వస్తాయి.
ఓకే
ఇవన్నీ విటమిన్ సి పుష్కలంగా ఉండే ఆహారాలు. ఇవి రోజు ఇంక్లూడ్ చేస్తే that itself will improve your immunity.
yes మళ్ళీ మనం పర్టికులర్గా ఫుడ్ సప్లిమెంట్స్ ద్వారా తీసుకోవాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో
వేరేగా అవసరం లేదు, వేరేగా అవసరం లేదు. ఇది మీరు పాటిస్తే రెగ్యులర్గా పాటించాలండి. దీనిలో ఇంపార్టెంట్ రెగ్యులారిటీ. ఏదో ఒకసారి ఇది మెడిసిన్ ట్యాబ్లెట్ కాదు, ఒకసారి తీసుకున్నా అయిపోయింది.
అవును sir.
Regularly మీ డైట్లో ఉంటే ఎలాంటి ఇన్ఫెక్షన్స్ మీ సివియరిటీ నుంచి అయితే కాపాడతాయి maximum.
Okay, so thank you sir, thank you so much. నమస్తే.
నమస్తే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.